నారాయణ విద్యా సంస్థల స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీపీ బాలస్వామి హాజరయ్యారు. హైదరాబాద్ అంబర్పేటలోని మున్సిపల్ గ్రౌండ్ లో నారాయణగూడ జోన్ నారాయణ విద్యా సంస్థల స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నారాయణ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు డీసీపీ బాలస్వామికి మార్చ్ ఫాస్ట్ తో స్వాగతం పలికారు. విద్యా రంగంలో చోటు చేసుకుంటున్న అత్యాధునిక మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత విద్యా సంస్థలపై ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రధానంగా క్రీడల ద్వారా విద్యార్థుల్లో మానసిక ఉల్లాసంతో పాటు సోదర భావం పెంపొందుతుందని ఆయన తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ, ఖోఖో, క్రికెట్తో పాటు పలు క్రీడా పోటీలు నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల GM Gopal Reddy, Narayanguda zone AGM Bala Parameswararao తదితరులు పాల్గొన్నారు.
Narayana Institutions, we grandly started our Narayana Premier League Narayanguda Zone today. We proudly announce that 45 years of excellence in Narayana has proved that we are the best and bagging the best in academics as well as in sports. More than 500 physical educators, soft skills trainers are today flourishing out with the students, showing them triumph and victory and success in all the angles. Today we are proud to announce that Narayana Premier League will start with the gesture of Narayanguda Zone, and we promise on behalf of the institutions to all the parents that in future our students are going to bag the Olympics too in national and international wise.
Charminar dodgeball junior girls, please report to the ground.
Thank you.
Amberpet MCH గ్రౌండ్స్లో నారాయణగూడ జోనల్ స్పోర్ట్స్ మీట్ ప్రారంభించడం జరిగింది. ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్లో Narayana Tarnaka, Uppal, Ramanthapur, DD colony, Narayanguda, Charminar branches participate చేయడం జరుగుతుంది. ఆల్రెడీ బ్రాంచ్ లెవెల్లో ఎవరైతే టీమ్స్ సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు జోనల్ లెవెల్లో వాళ్ళు అదర్ బ్రాంచెస్తో కంపీట్ అవుతున్నారు. ఈ అవకాశాన్ని కల్పించిన Narayanguda Narayana management అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Junior dodgeball girls, first match will be RAM versus CM. Charminar versus
విద్యార్థులు మానసికంగా ఎదుగుదలకి క్రీడలు అనేవి చాలా అత్యంత దోహదపడతాయి.
Ramanthapur. Please report to the ground, to the dodgeball ground.
ఇటువంటి అవకాశాన్ని కలిగించిన మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈరోజు నారాయణ premier league Narayanguda zone నుంచి జరుపుకోవడం జరిగింది.
Junior kabaddi boys
తార్నాక, డిడి కాలనీ, రామాంతపూర్, Narayanguda, Charminar, Uppal అన్ని బ్రాంచులు కలిసి ఆహ్లాదంగా జరుపుకోవడం జరిగింది.
first match Uppal versus Ramanthapur.
ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా Mallareddy గారు, sports academic Secretary గారు అండ్ డీసీపీ Balaswamy గారు రావడం జరిగింది.
Dodgeball girls, Charminar team, please report to the dodgeball ground. Charminar team girls,
పిల్లలకి ఇంత ఉత్సాహంగా మీరు కార్పొరేట్లో జరగడం అనేది చాలా ఆనందకర విషయాన్ని వాళ్ళు పాల్పంచుకున్నారు మాతో పాటు కూడా.
Ramanthapur girls, please report to the dodgeball ground. Junior girls,
వాళ్ళు మా పిల్లలకి చెప్పిన మంచి కార్యాలు ఏవైతే ఉన్నాయో మేము తప్పకుండా వాటి మీద నుంచుంటాం.
this is the final call for Ramantapuram and Charminar ball girls, junior girls.
నా సంస్థ 40 ఏళ్ళు పైబడి ఉన్న ఎక్సలెన్సీని పిల్లలకి ఫిజికల్ అండ్ మెంటల్ గ్రోత్లో కూడా ఇది తోడ్పడుతుందని మేము అందరూ భావిస్తూ, మాకు సహకరించిన మా పేరెంట్స్ కానివ్వండి.
Final.
దాదాపు పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చదువులో రాణిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. బట్ పిల్లలు చదువుతో పాటు వాళ్ళు అన్ని రంగాల్లో విజయం సాధించినప్పుడే వాళ్ళ లోపల కూడా ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేడు మనము చూసినట్టయితే యాజ్ ఏ పోలీస్ డిపార్ట్మెంట్గా చాలామంది పిల్లలు ఈ సోషల్ మీడియాకి అడిక్షన్ అయిపోయి అందులో చాలా వరకు అంటే స్కూల్ ఏజ్లోనే ఇతర వాటికి అట్రాక్ట్ అయ్యి కొందరు డ్రగ్స్ యూజ్ చేయడము, తర్వాత ఎలోపింగ్ కేసెస్ మాకు ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరినీ కోరేది పేరెంట్స్, తర్వాత టీచర్స్ అందరితో పాటు పిల్లల్ని కూడా కోరేది ఏంటంటే వాళ్ళు మొబైల్స్ని తక్కువగా యూజ్ చేయడము, దాని తర్వాత స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళకు తోడు అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళు వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ డిప్రెషన్కి కారణాలు కానీ వాళ్ళతోటి షేర్ చేసుకోవచ్చు. కాబట్టి అందరి పిల్లల్లో ఈ స్పోర్ట్స్ గురించి అవగాహన కల్పించి అందరిని కూడా అందులో పార్టిసిపేట్ చేసేటట్టు చూసుకోవాలి. Thank you. Narayanguda zonal, Narayanguda schools branches all 8 schools వాళ్ళవి నారాయణగూడ తరపున ప్రిన్సిపాల్స్ మరియు కాలేజ్ మేనేజ్మెంటు అందరూ కలిసి అప్ టు 10th class వరకు పిల్లలకు ఒలింపిక్స్ నారాయణ ప్రీమియర్ లీగ్ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో వేరియస్ స్పోర్ట్స్ కూడా పిల్లలకు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇందులో వాళ్ళకు ఆనందంతో పాటు వాళ్ళు ముఖ్యంగా ఎదగడానికి ఇవి చాలా దోహదపడతాయి. దీనికి నేను చీఫ్ గెస్ట్గా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి స్పోర్ట్స్ అన్ని స్కూళ్ళల్లో కూడా కండక్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నారాయణ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ మేనేజ్మెంటు ముందు చూపుతో పిల్లలకి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేటట్లు చూడాలని దీనికి ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో దీనికి వాళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్కి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.